అమ్ము నన్ను ప్రేమిస్తుందని నీకు చెప్పిందట కదరా, మరి ఎందుకు చెప్పలేదురా? చెత్తన కొడక, పక్కనే ఉండి వెన్నుపోటు పడాలని చూసావా?
హే, కాలు రోదలరా. నీకో మాట చెప్తా, నిజమా కదా చెప్పు. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేసినప్పుడు ఆ విషయాన్ని అమ్మాయి చెప్పడానికి భయపడతాడా లేదా? ఒకవేళ ఆ విషయం అమ్మాయి చెప్తే ఒప్పుకుంటుందా లేదో, లేదా ఎన్నాళ్ళు ఉన్న ఫ్రెండ్షిప్ ఎక్కడ పోతుందనే భయంతో, ఇంకోవైపు టెన్షన్తో సరే ఏదో బాధపడి అబ్బాయి ప్రపోజ్ చేశాడు అనుకో. అప్పుడు ఆ అమ్మాయి సడన్గా నువ్వంటే కూడా నాకు ఇష్టమని చెప్తే అప్పుడు ఆ అబ్బాయి ఆనందానికి హద్దులుంటాయరా? ఈ ఫీలింగ్ ప్రతి అబ్బాయి కూడా తన లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయాలరా. ఒకవేళ ఈ విషయం నీకు ముందే చెప్పేస్తుంటే ఆ అమ్మాయి I love you చెప్పినప్పుడు నువ్వు అంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాడివా? ప్లీజ్ రా, ఇంకెప్పుడు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు.